కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉత్కంఠభరితంగా జరిగినాయి అని చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లో సుమారు 60 లోపు అభ్యర్థులు పాల్గొనడం, ప్రధానమైనటువంటి పోటీ బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ మధ్యన పోటీ హోరాహోరీగా పోటీ జరిగింది. ఎలిమినేషన్ ప్రక్రియ పూర్తి కాగానే మొదటి ప్రాధాన్యత ఓటుతోటి ఈ ముగ్గురు అభ్యర్థుల్లో కూడా ఎవరు గెలవకపోవటం, ఈ ముగ్గురులో బీజేపీ ప్రథమ స్థానంలో ఉండటం, కాంగ్రెస్ రెండో స్థానంలో ఉండడం, అదేవిధంగా బీఎస్పీ మూడో స్థానంలో ఉండడం అనేది మనం చూసాం. మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కించేపటికీ మొదటి స్థానంలో ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థికి 78,635 ఓట్లు రాగా, కాంగ్రెస్ అభ్యర్థికి 73,644 ఓట్లు, బీఎస్పీ అభ్యర్థికి 63,404 ఓట్లు రావడంతో ఎవరికి కూడా 50% రావాల్సిన ఓట్లు ఎవరికి రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించాల్సిన అవసరం రావటం, దాంట్లో ఈ యొక్క బీఎస్పీ అభ్యర్థికి సంబంధించినటువంటి ఓట్లను లెక్కపెట్టడం జరిగింది. అప్పుడు బీఎస్పీ అభ్యర్థి ఓట్ల లెక్కింపులు పూర్తి అయ్యేప్పటికీ బీజేపీ అభ్యర్థికి 97,880 ఓట్లు వచ్చేసి సుమారు 5,000 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి పైన గెలవటం ఈ అంజిరెడ్డి గారి గెలుపు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ఓట్ల లెక్కింపు ఒక భాగం అయితే, రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరిగిన తర్వాత కూడా బీజేపీ అభ్యర్థికి 97,880 ఓట్లు వచ్చినా కూడా 50% రాకపోవడంతో ఈ యొక్క ఎన్నికను ఎన్నికల అధికారికి వాళ్ళు తెలపడం, ఎన్నికల అధికారి కూడా నిర్ణయం తీసుకోవటం ఆలస్యం కూడా జరిగింది. ఇదంతా ఉత్కంఠభరితంగా జరిగింది. అంటే బండి సంజయ్ గారు మాట్లాడుతుంటారు, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఆడితే కనుక ఇండియాలో కనుక ఏ విధంగా అయితే ఎంత ఉత్కంఠగా, లేదా ప్రపంచ దేశాలు ఏ విధంగా ఉత్కంఠగా ఎదురు చూస్తే అదే పద్ధతిలో ఈ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాలో జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అంత ఉత్కంఠభరితంగా జరిగిందనే విషయాన్ని కూడా చెప్పవచ్చు. దానికి కారణం అంటున్నది. కారణం ఏంటంటే ఈ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకొని 3 మహాసభలలో పాల్గొనడం, అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మకాం వేసేసి అతిగా డబ్బులు పంచిపెట్టారనేటువంటి ఆరోపణలు కూడా బీజేపీ బండి సంజయ్ గారు చేయటము, అక్కడ నుండి స్థానిక కార్యకర్తలు కూడా చేయటం, ఇదంతా చూస్తుంటే ఈ ఎన్నిక ద్వారా బీజేపీకి ఒక మంచి బలమైన శక్తి వచ్చింది, ఒక నమ్మకం వచ్చింది ప్రజలు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి విషయం.
కేకేబీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పూర్తి వీడియోని చూసి షేర్ చేయగలరు. మీ వీరన్మీ రవీందర్రావు. ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించాక డాక్టర్ అంజిరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ అందరికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, రథసారథి కిషన్ రెడ్డి గారికి, మోడీ గారికి, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఫలితం వెలువడగానే ఎమ్మెల్సీగా గెలిచినటువంటి అంజిరెడ్డి గారిని, బండి సంజయ్ గారిని కరీంనగర్ ప్రజలు, ఓటర్సు భుజాల మీద ఎత్తుకొని ఒక కేంద్రం దగ్గర రావటం, వెంటనే బండి సంజయ్ గారు ప్రెస్ మీట్ పెట్టడం, అక్కడ వారికి స్వీట్లు తినిపించడం, ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని వారికి ధన్యవాదాలు తెలుపుకోవడం కూడా జరిగింది. ఈ యొక్క గెలుపు విజయము హిందూ సమాజానికి అంకితం చేస్తున్నటువంటి మాట బండి సంజయ్ గారు చెప్పడం, ఈ ఎన్నికలు పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగినటువంటి ఎన్నికల్లాగా అభివర్ణించారు. పాకిస్తాన్ ఇండియా క్రికెట్లో ఏ విధంగా అయితే ఇండియా గెలిచిందో ఇక్కడ కూడా బీజేపీ గెలిచింది అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారు అనేక అక్రమాలకు పాల్పడిన ఓటర్స్ తీర్పు బీజేపీ వైపు ఇచ్చారనే విషయాన్ని కూడా వారు చెప్పడం అందరికీ ఒక నమ్మకాన్ని ఇచ్చింది. ఈ విజయాన్ని హిందూ సమాజానికి అంకితం చేస్తాం అంటూ చెప్తూనే ఈ యొక్క చెమటోడ్చి లెక్కించినటువంటి ఈ సందర్భంలో కాంగ్రెస్ నుంచి నిలబడినటువంటి వ్యక్తి కొంత భావోద్వేగానికి గురై కంటతడి పెట్టడం కూడా జరిగింది ఓటమి తర్వాత బయటకు వచ్చేసి. కానీ బీజేపీ వారి సంబరాలు అమరానంటే పూర్తి సగం తెలంగాణ సంబరాలు చేసుకున్నటువంటి రాత్రి స్వీట్లు పంచిపెట్టుకోవడము, టపాకాయలు పేల్చడము, ఈ విధంగా వారు అనేక ఉత్సవాలను చేసినటువంటి పరిస్థితి మనకు వచ్చినటువంటి వార్త. ఈ ఎన్నికల్లో బండి సంజయ్ గారు మాట్లాడుతూ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో గెలుపు పరంపర నడుస్తున్నది. మొన్న జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొమరయ్య గారు గెలవడం, ఇప్పుడు అంజిరెడ్డి గారు గెలవటం, ఇంతకుముందు ఒక ఎమ్మెల్సీ ఉండటం, వీరు మాకు ఎమ్మెల్సీలకు అక్కడ నాయకత్వం వహించేసి పట్టుదలతో సమస్యల పరిష్కారం కోసం నిలబడతారనేటువంటి ఒక హామీ ఇవ్వటం, రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా, గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినా, స్థానిక ఎన్నికలు వచ్చినా, ఎంపీపీ ఎన్నికలు వచ్చినా, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా గెలుపు పరంపరగా బీజేపీ ముందుకు వెళ్తుంది, దూసుకెళ్తుంది అనేటువంటి విషయాన్ని వారు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు, నమ్మకాన్ని ఇచ్చారు. ప్రజలకు ఖచ్చితంగా న్యాయము, నీతి, నిజాయితీకి ఓటేశారని చెప్పారు. వారందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పారు.